మదర్ తెరెసా సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ అభిలాష్, డాక్టర్ గురుమూర్తి ప్రొద్దుటూరులో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అయితే ఈ శిబిరానికి ప్రజలు అనేక మంది తరలివచ్చి కంటి పరీక్షలు చేయించుకుని ఈ శిబిరం కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అభిలాష్ మాట్లాడుతూ వచ్చిన ప్రజలందరికీ కంటి అద్దాలు, మందులు ఉచితంగా అందజేయడం జరిగిందన్నారు. మదర్ తెరెసా సేవా సమితి చైర్మన్ జూటూరు విజయ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ అభిలాష్, డాక్టర్ గురుమూర్తి కార్యక్రమం స్కూల్ ఆవరణంలో ఏర్పాటు చేయడానికి సహకరించిన రామా సుబ్బారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
చిన్నది మందేది.
మన కమలాపురంలో శ్రీ వెంకటేశ్వర హై స్కూల్లో మదర్ తెరీసా ఫౌండేషన్ వాళ్ళు ఉచిత ఫ్రీ I camp conduct చేయడం జరిగిందండి. విజయ్ కుమార్ గారు వాళ్ళ ఊరు కమలాపురం అవడం వల్ల తన ఫస్ట్ ఫ్రీ క్యాంప్ అనేది కమలాపురంలో జరగాలని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర హై స్కూల్లో ఈరోజు క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ కంటి క్యాంప్లో ఇప్పటికే నూట పది మంది దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళకి చూపు పరీక్ష చేస్తున్నారు. అవసరం ఉన్న వాళ్ళకి ఉచితంగా మందులు కానీ అద్దాలు కానీ ఈ మదర్ తెరీసా ఫౌండేషన్ ద్వారా వాళ్ళు ఇస్తున్నారు. నా పేరు డాక్టర్ గురు అభిలాష్, ప్రొద్దుటూరు అభిలాష్ నేత్ర వైద్యశాల నుంచి వచ్చానండి. ఈ క్యాంపులో ఉన్న కంటికి కావాల్సిన సలహాలు అయితే కానీ వాళ్ళకి శుక్లాలు ఉన్న వాటికి ఫ్రీగా ఆసుపత్రికి తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఆపరేషన్ చేయబడుతుంది. అందరూ ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. మన కమలాపురంలో శ్రీ వెంకటేశ్వర హై స్కూల్లో మదర్ తెరీసా ఫౌండేషన్ వాళ్ళు ఉచిత ఫ్రీ I camp conduct చేయడం జరిగిందండి. విజయ్ కుమార్ గారు.